తర్వాత ఒక వాక్యం ఉంది, ఇరవై ఒకటి అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో. ఎందుకో ప్రభు ఈ మాటలు మీకు చెప్పాలంటున్నాడు. మరి ఎందుకు చెప్తున్నాడో నాకే తెలియలే. స్త్రీ అంటే ఏమిటి? స్త్రీ ధర్మం ఏమిటి? స్త్రీకి ఉండవలసిన లక్షణాలు ఏమిటి?
ప్రాణము విసిగించు జగడగొండి దాని
ప్రాణము విసిగించు
జగడగొండి దానితో
జగడగొండి దానితో.
కాపురము చేయుట కంటే
సామెతలు ఇరవై ఒకటి పంతొమ్మిదిలో జగడగొండి దానితో కాపురము చేయుట కంటే, సహోదరులారా వింటున్నారా? సహోదరులు వినండి, పెళ్ళిళ్ళైన వాళ్ళు, జగడగొండివి కొన్ని ఉంటాయి, రాత్రి మగళ్ళు చిరాకు పరాకుగా ఉంటాయి, నోరెత్తేదానికి లేదు, భయంకరమైన దయ్యాల్లాగా రాక్షసుల్లాగా ఎగబడి నీచాతి నీచమైన బుద్ధులు కలిగి ఉంటాయి. అతను అంటాడు, ఈ జగడగొండి వాటితో కాపురం చేసేదానికంటే కూడా ఆ
అరణ్య భూమిలో నివసించుట మేలు.
అదిగో అదిగో ఎక్కడ అరణ్యంలో, అక్కడ బట్టలు ఉతికిచ్చేవాళ్ళు లేకపోయినా, తిండి పెట్టేవాళ్ళు లేకపోయినా, స్నానానికి నీళ్లు తోడేవాళ్ళు లేకపోయినా, ఏది లేకపోయినా అడవిలో ఉండటం మంచిదిరా నాయన అని రాసింది బైబిల్. ఇప్పుడు నేననేది ఏంటంటే, మీరు దేవుడిచ్చిన వరములాగా మీ కుటుంబాలలో ప్రవర్తిస్తున్నారా, లేక జగడగొండిలాగా ప్రవర్తించి పంది ముక్కులోకి వెళ్ళిపోయారా? మీరు నవ్వేది కాదు ఇది, నవ్వే నవ్వే మాట కాదు ఇది. నేను నా ప్రవర్తన నా కుటుంబంలో ఈ రోజున ఎలా ఉంది? నేను నా ప్రవర్తన, ఉపవాస ప్రార్థనకు వచ్చాం, బాగానే ముసుగేసుకున్నాం, చేతులు ఎత్తమంటే చేతులు ఎత్తుతున్నాం, అల్లెలుయా అనమంటే అల్లెలుయా అంటున్నాం, మంచినీళ్ళు కూడా తాక్కుంటా కొంతమంది ఉపవాసం ఉంటున్నారు. నాకు చాలా మంచిది, నాకు చాలా సంతోషం. ఇట్లాంటి సంఘం ఉండడం ఇక్కడ చాలా సంతోషం. ఆదివారం ప్రార్థనకు వచ్చినట్టు వచ్చారు ఉపవాసానికి. చాలా మంది నన్ను అడుగుతారు, ఏంటంటే ఆదివారం ప్రార్థనకు వచ్చినట్టు వస్తారు మీ ప్రార్థనకు, ఉపవాస ప్రార్థనలకి. దేవుడు వాళ్ళని తీసుకొస్తున్నారు అయ్యా అన్న. చాలా మంచిది. ఇప్పుడు మాకు తృప్తిగానే మిమ్మల్ని అంతా చూస్తూ ఉంటే, మరి దేవుడు కూడా తృప్తి పరచు పడుతున్నాడా? నేను ఇచ్చిన వరమా అది కాదా? క్రైస్తవ కుటుంబంలో ఒక స్త్రీ యొక్క పాత్ర ఏమిటి?
ఆ కుటుంబాన్ని నాశనం చేయాలన్నా, ఆ కుటుంబాన్ని కట్టుకోవాలన్నా స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యమైంది. అనేకుల కుటుంబాల్ని, ఈ మగాళ్ళని చాలా మందిని ఎవరు మార్చారో తెలుసా? వాళ్ళ భార్యలు ప్రార్థన చేసి మార్చుకున్నారు. ఇక్కడున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అలా. అదిగో అప్పుడు చెయ్యి ఎత్తాడు అత్త మనకు ముందు. అదిగో చాలా మంది చెయ్యి ఎత్తారు. వీళ్ళు త్రాగుబోతులై పేకాటగాళ్ళై విచ్చలవిడిగా తిరుగుతున్నప్పుడు భార్య ప్రార్థన చేసేదిగో వాళ్ళు మార్చుకుంది. ఎత్తండి అయ్యా చేతులు ఇప్పుడు చూసారా? భార్య ప్రార్థన ద్వారా మారారు వీళ్ళంతా. చాలా మంది ఉన్నారు. కొంతమంది సిగ్గుపడి ఎత్తల, తర్వాత వాక్యం ఎట్లా వస్తుందని భయపడి ఎత్తల. మొత్తం మీద మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. ఇప్పుడు పంది ముక్కులో ఉన్నానా? ఇప్పుడు దేవుడిచ్చిన వరముగా నా కుటుంబంలో నేను ప్రవర్తిస్తున్నానా? ఎంత చక్కటి ఆ పదాలు చూడండి వాడే దేవుడు ఎంత చక్కటి పోలికలు అక్కడ ఉంచాడో చూడండి. ఇంకొక అతను అంటాడు, అసలు చదవండి అది కూడా పన్నెండు నాలుగు.
యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము.
అది చూడండి, ఒక మనిషి ఏమో పంది ముక్కులోకి పోయింది, ఇంకొక మనిషి ఏమో భర్త నెత్తి మీదకి వచ్చి కూర్చుంది కిరీటం లాగా. కిరీటం నెత్తి మీదకి వస్తే ఎవరు తీసి ఇసిరి కొట్టడు, ఎవరు తీసి ఇసిరి కొట్టడు. ఏం నా నెత్తి మీదకి ఎక్కేవాయన అనడు. అది అతనికి ఘనతగా మారింది. ఫ్యామిలీలో, ఒక కుటుంబ వ్యవస్థలో భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి ఒక అవగాహన, ఆ భార్య ప్రార్థన, ఆ భార్య ప్రవర్తన, ఆ భార్య దేవుడిచ్చిన వరం కనుక తన విచ్చలవిడితనాన్ని మాని కుటుంబ వ్యవస్థ కొరకు శ్రమించి బాధపడి ప్రార్థించి దేవునిలో ఉంటుంది. నాకు తెలిసిన ఒక సహోదరి ఈ మధ్య నాకు ఒక కబురు చెప్పింది. ఏసన్న గారు, మేము అద్దింట్లో ఉంటున్నాం, అద్దె కట్టడం కొంచెం ఆలస్యమైంది, అందుకని మా ఇంటి యజమాని, మా ఇంటి ఓనర్, ఇల్లు ఇంటి ఇల్లు గల ఓనర్ వచ్చి పదమూడో తారీఖు లోపల డబ్బు కట్టకపోతే నిన్ను, నీ సామాన్లని, నీ పడకల్ని, నీ ఇంట్లో సామాన్లని ఇసురు కొడతాను, మెడబెట్టి గంటాను నిన్ను, నీ భర్తని అన్నాడు అన్నాడు. అయితే ఈ సంగతి నా భర్తకి నేను చెప్పలేదు. నా హృదయం ఎంతో ఆనందించింది. ఈ సంగతి నా భర్తకి నేను చెప్పలేదు. ఎందుకనమ్మా అన్న, అదే నేను కానీ చెప్పి ఉంటే ఆ ఇంటి వాళ్ళని కొట్టి మా ఆయన ఆ ఇంటి వాళ్ళని మెడబెట్టి మూర్ఖత్వం కలిగిన వాడు నా భర్త గనుక నేను ప్రార్థన చేస్తే ఆ విషయం నీ భర్తకి చెప్పొద్దని ప్రభు నాకు ఆలోచన చెప్పాడు. చూడండి ఎంత చక్క.
ఇంకొక ఆడ మనిషి ఏం చేసేది? ఇంట్లోకి వచ్చి రాకుంటే వాకిట్లోనే పట్టుకొని
గా తెలిసిన నీకు, నీకు ఎన్నిసార్లు చెప్పిన బుద్ధి లేదు నీకు, నువ్వు మనిషివి కాదు, మాటలు అనిపిస్తుంటావు. నేనేమో కలెక్టర్లా, నువ్వు కలెక్టర్ చేసి వచ్చినట్టుగా నన్ను మాటలు అనిపిస్తావు. అడ్డాలు వచ్చిన వాళ్ళ దగ్గర అంతా మాటలు అనిపిస్తావు. వాడు వచ్చి మాట అన్నాడు, ఈవిడ వచ్చి నేను బతకను. వాడి సంగతి నువ్వు తేలుస్తావా లేదా, వాడి సంగతి నువ్వు తేలుస్తావా లేదా అని ఇంకొక బుద్ధి లేదైతే ఎగిరి, ఎందుకంటే పంది ముక్కులో ఉంది కదా, ఇదిగో అందుకని పంది ముక్కులో ఉండటం అంటే నవ్వు మహా ఆనందం. ఆ సిస్టర్ నాతో అంటుంది, అన్నా నేను ఆ మాట ఆ మాట నేను ఆయనకి చెప్పలేదు, ప్రార్థనలో పెట్టండి అన్నా అని. దొరికాయంట, డబ్బులు కట్టేశారు. నేను తర్వాత అడిగే రెండు రోజుల తర్వాత ఏమైందమ్మంటే డబ్బులు వచ్చాయన్నా కట్టేశాము. నాకు చెప్పలేదంటే ప్రభు చెప్పొద్దు అన్నాడు అన్న. నా ఇంటిని కట్టుకోవాల్సిందే నేనే కదా, నా కుటుంబాన్ని కట్టాల్సింది నేనే కదా. ఆయన తిరిగి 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 వస్తాడు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందుల్లో వస్తాడు. ఆయన్ని ఆదరించాల్సింది, నా కుటుంబానికి నెమ్మది కలుగ చేయాల్సింది నేనే కదా. అందుకని నేను ఆ మాట చెప్పలేదు. అందుకని వాక్యం అంటుంది, బుద్ధి గల భార్య యెహోవా ఇచ్చిన దానం.